Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వెంకటేశ్వర స్వామి సంస్తుతి చంపకమాల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. తిరుమల వెంకటేశ్వర ప్రదీప్త శుభాస్పద దివ్య రూపకా ధరణిని నీదు దర్శనము తాపమడంచు వసంగు శాంతి నీ చరణయుగంబు గొల్చదా విశాల హృదీ ప్రణతుల్ సహస్రముల్ కరుణ సతంబు బ్రోవగదే కరుణ సతంబు బ్రోవగదే కల్పకభూజ పరాత్పరా హరి. శ్రీ శ్రీనివాస సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. శ్రీ పద్మావతి వల్లభ సురనుత సేవింతు భక్త్యాత్మతన్ నీ పాదద్వయినాశ్రయించితి ప్రభువు నిర్మాణ సంధాయక కాపాడంగదే శ్రీనివాస కరుణన్ కళ్యాణకారీ హరీ. లోపంబుల్ క్షమియింపుమయ్య వరద రోచిష్ణ శ్రీనాయక కాపాడంగద శ్రీనివాస కరుణన్ కళ్యాణకారీ హరీ.
తేటగీతి పద్యంలో శ్రీనివాస సంస్తుతి స్వీయ రచన పఠనం. రవియు చంద్రుండు నీదు నేత్రద్వయము తావక కరాబ్జ చక్రమీ ధరణియల్లా భవదమేయ లీలా ప్రాభవమఖిలమ్ము శేషశైలేశ మాం పాహి శ్రీనివాస.